అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం విజయవాడ దుర్గమ్మ దగ్గరికి బయలుదేరానండి. అమ్మవారికి తీర్చుకోవాల్సిన మొక్కు ఒకటి ఉందండి. శ్రావణ మాసంలో తీర్చుకుందామని చెప్పి శ్రావణ మాసం దాకా వెయిట్ చేశాము. బట్ 3 వీక్స్ కుదరలేదు. ఈ లాస్ట్ శుక్రవారం మాత్రం కుదిరిందండి. అమ్మవారికి నేను మొక్కిన మొక్కు మెట్లు పూజ. మా అమ్మగారికి కాలు బాగోపోతే కాలు మంచిగా అయిపోయిన తర్వాత మెట్లు పూజకు వస్తానని మొక్కుకున్నానండి. అమ్మవారి దయ వల్ల కాలు మంచిగా అయ్యిందండి. అసలు ఏం జరిగిందంటే, మా అమ్మగారికి షుగర్ ఉంది. ఎడమ కాలు కాస్త ఎదురు దెబ్బ తగిలి వాచిందండి. ఆ చిన్న ఎదురు దెబ్బే కదా అని ఊరుకుంది. బట్ అది వాసుకొచ్చే పక్కనే ఉన్న రెండో వేలు కూడా స్ప్రెడ్ అయ్యిందండి. ఊర్లో చిన్న డాక్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళేమో వేలు పాడైపోయింది, వేలు తీసేయాలి, రెండో వేలు కూడా తీసేయాలి, అది ఇది అనేసరికి చాలా భయం వేసిపోయిందండి. హాస్పిటల్లో చూపించాను. హాస్పిటల్లో వాళ్ళు మరీ అండి ఆపరేషన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, మహా హడలెత్తిచ్చారండి. అప్పుడే అమ్మవారికి మొక్కానండి, వేలు అసలు తీయకుండా శుభ్రంగా మానిపోతే నేను మెట్ల పూజకు వస్తానని చెప్పి అమ్మవారి మీద భారం వేసేసి షుగర్ పేషెంట్స్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుని ఫుడ్ కూడా చేంజ్ చేసి చక్కగా చేసి పెట్టి ఇంటి దగ్గర గాయాన్ని మానిపించేశాను. మీరు నమ్ముతారో నమ్మరో, 2 మంత్స్లో ఫుల్గా కవర్ అయిపోయిందండి. చక్కగా ఉంది. 3 నెలల క్రితం నేను వాయిదా వేసిన మొక్కు ఈ శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం ఈ విధంగా తీర్చుకున్నానండి. చక్కగా పూజ చేసుకుని మెట్లు పూజ చేశానండి. అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ చక్కగా మనకు కావాల్సినవి కోరుకుని ఇంటికి బయలుదేరేసి వెళ్ళాను. చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మవారికి మెట్లు పూజ చేస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, నాకైతే మహా ఇష్టం. ఇదండి అమ్మవారికి నేను చెల్లించిన మొక్కు. మీరు కూడా మీకేమైనా కోరికలుంటే అమ్మవారికి మెట్ల పూజ చేస్తానని మొక్కుకోండి, ఖచ్చితంగా తీరుతుంది. మెట్ల పూజ రకరకాలుగా చేసుకోవచ్చండి. నేనైతే ముందుగా మెట్ల దగ్గర పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని పసుపు కుంకుమ కూడా పెట్టి పూజ అయిపోయిన తర్వాత ప్రతి మెట్టుకి కూడా పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ పూర్తి చేశాను. ఇంకా వేరే విధంగా కూడా చేసుకోవచ్చండి. ప్రతి మెట్టుకి కూడా కర్పూరం వెలిగిస్తారు, లేదా ప్రతి మెట్టుకి తాంబూలం పెట్టుకుంటారు, ఇంకా దీపం కూడా పెడతారు, అగరవత్తులు చూపిస్తారు, పూలు వేసుకుంటూ వెళ్తారు. ఎవరు ఎలా చేయాలనుకుంటే అలా చేసుకోవచ్చండి. ఇంకొక విధానం కూడా ఉందండి. మన మోకాళ్ళ మీద మెట్లు నడుచుకుంటూ వెళ్ళటం, ఆ మోకాళ్ళ మీదే పసుపు రాసుకుని పూజ చేసుకుంటూ వెళ్ళటం. ఏదైనా సరే మనం చేయాలనుకుంటే సంతోషంగా చేయొచ్చు. ఇంకా ఇవేనండి సంగతులు విజయవాడ వెళ్ళి నేను అమ్మవారికి చేసిన మెట్ల పూజ గురించి. మీకేమైనా కోరికలుంటే అమ్మవారికి ఖచ్చితంగా మొక్కుకోండి, మీకు కూడా ఖచ్చితంగా తీరుస్తారు. ఇక తర్వాత రిటర్న్ అయిపోయానండి. కృష్ణానది చూడండి ఎంత ఫుల్గా ఉందో.
అక్కడ స్తంభాలకి ఎంతవరకు వాటర్ వచ్చిందో చూడండి. వాటర్ మాత్రం చాలా ఉందండి. బస్సులో వెళ్తూ వీడియో తీసుకుంటున్నానండి. అదే మనం ఇండివిజువల్గా వెహికల్స్లో వచ్చినప్పుడు మాత్రం ఆగి చక్కగా తీసుకోవచ్చు, బాగా అనిపిస్తుంది. విజయవాడ దగ్గర కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర చాలా బాగుందండి వాటర్. బట్ నాకు వీడియో తీయటం కుదరలేదు. వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.